అయ్యా, నా పేరు గీసాల అనంతలక్ష్మి. గౌరవనీయులైన మా MLA Satyaprabha, deputy CM పవన్ కళ్యాణ్, నారా లోకేష్కు నా నమస్కారములు అయ్యా.
మాది కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి గ్రామానికి చెందిన గీసాల వెంకటరమణ, గీసాల అనంతలక్ష్మి తెలియజేయనది ఏమనగా, పైన గీసాల కనకదుర్గ పత్తిపాడు మార్కెట్ చైర్మన్ బద్దిమణి భర్త రామారావు మరియు అతని తమ్ముడు బద్ది రమణ, మనవడు వెంకటేష్ వారిచే అనేక సార్లు ఆస్తి కోసం అధికారం ఉంది అనే అహంకారంతో పలుమార్లు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మాకేమీ తోచని పరిస్థితుల్లో మేము మా బాధను ఈ వీడియో ద్వారా మీడియా మిత్రులకు, అలాగే ఎమ్మెల్యేకు నారా లోకేష్కు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మేము అనుభవిస్తున్న మా ఆవేదనను మీకు తెలియబరుస్తున్నాం. మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. తమకు న్యాయం చేయాలని సెల్ఫీ వీడియో ద్వారా వృద్ధ దంపతులు తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు అనంతలక్ష్మి, ఈయన పేరు వెంకటరమణ. మాది కత్తిపూడి అండి, శంఖవరం మండలం, ప్రత్తిపాడు నియోజకవర్గం, కాకినాడ జిల్లా. పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, పత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ గారికి దయచేసి నా విన్నపాన్ని ఆలకించండి. ఇది తాతల నాటి ఆస్తి అండి. ఇది వాళ్ళ తాత పిల్లలకి మనవలకి రాసి ఇచ్చాడండి. మాకు ఇచ్చాడండి, మా బావగారికి ఇచ్చాడండి. మా మామగారికి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చచ్చిపోయాడండి, చిన్న కొడుకు మా ఆయనండి. ఈ మాకు ఇచ్చినవి మేము పాడు చేసేసుకున్నామండి. ఇంక మిగిలింది ఇల్లు ఒకటే అని వారసత్వంగా మనవలకి రాసి ఇచ్చుకున్నాడండి. ఆయన బతుకున్న నాళ్ళు ఎవ్వరు దగ్గరికి రాలేదండి. 2008లో రాశాడండి ఆయన. తర్వాత మధ్యలో ఆయన చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్లోని గీసాల కనకదుర్గ వచ్చి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందుల పాలు చేసిందండి. ఆ టైంలోని రాజాల చిట్టిబాబు గారు మమ్మల్ని ఆదుకొని ఈ ప్రాపర్టీని పత్తిపాడు కోర్టులో వేసాడండి. 4 సంవత్సరాలు అయిందండి, కేసులు జరుగుతున్నాయండి. తెలుగుదేశం పార్టీ వచ్చింది. నా పెద్ద కొడుకు తెలుగుదేశంలోనే తిరుగుతున్నాడండి. పోలే మాకు న్యాయం జరుగుతుందని ఎంతో సంతోషపడ్డానండి. సంతోషపడినట్టు లేదండి. ఎందుకంటే మధ్యలోకి బద్ది రామారావు వచ్చాడండి, వాళ్ళ తమ్ముడు రావణ వచ్చాడండి, వాళ్ళ మనవడు వెంకటేష్ వచ్చాడండి. వచ్చండి శివగారి దగ్గర పెట్టారండి సెటిల్మెంట్. కోర్టులో ఉన్న ప్రాపర్టీని ఎవరైనా సెటిల్మెంట్ పెడతారండి? మేము పెట్టకూడదని చెప్పినా సరే అండి వినకుండా శివగారి ఇంటికాడ పెట్టారండి. శివగారి హైవేలో ఉన్న పెట్రోల్ బంకులో పెట్టారండి. బంకులో పెట్టినప్పుడు మాతో పెట్టుకుంటే అడ్రస్లు లేకుండా పోతారు అని బద్ది రామారావు వెనకాల అనుచకుడు మమ్మల్ని బెదిరించాడండి. ఏండి ఈ వీలునామా చెల్లదు అని అన్నాడండి. మా మామగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. ఆయన అన్నీ ఆలోచించకుండా చేస్తాడండి. ప్రొబేషన్ కానిస్టేబుల్ అండి. ఆయన మనోళ్ళకి రాసిచ్చుకున్నాడండి. ఇందులో ఎంతవరకు తప్పు నాకు అర్థం కాలేదండి. ఈ ప్రాపర్టీని కోర్టులో ఉన్నదాన్ని ఎవరు సెటిల్మెంట్ చేస్తారండి? ఏ రాజ్యాంగంలో ఉందండి అసలు? ఏమైనా న్యాయమేనండి? ఈ బద్ది రామారావు గారికి వాళ్ళకి ఆవిడకి ఏమైనా ఉంటే ఆవిడ బయట బయట పడాలండి. ఆవిడ ఒంటరిదండి, ఆవిడకి బిడ్డలు లేరండి, పిల్ల పాప లేరండి. అన్నవరం కొండ మీద పనిచేస్తుందండి. నెలకు 10,000 15,000 వస్తుంది. గవర్నమెంట్ది ఒక 4,000 వస్తుందండి. ఆవిడకి బాధ ఏముందండి? నా భర్త 15 సంవత్సరాలు అయిందండి వికలాంగ అయ్యండి. ఈ రోజు కూడా నా పెద్ద కొడుకు నన్ను, నా బిడ్డల్ని, నా చిన్న కొడుకుని అందరినీ చూసుకుంటున్నాడండి. నా చిన్న కొడుకు ఏదో ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నాడు, అపోలో వైజాగ్లో ఉంటున్నాడండి. పెద్ద అతనేమో ఆరులో ఇక్కడ కాకినాడలో చేసుకుంటున్నాడండి. ఏదో పొట్టగా గడదు కదండి, ఏదోలా కష్టపడుతుంటుంటే అండి ఈ ప్రభుత్వంలో మమ్మల్ని ఇన్ని రకాలుగా హింసించారండి. తర్వాత ఏమండి శివగారు ద్వారా మొత్తం మా లాయర్ గారు దెబ్బలాడి ఇది కోర్టులో ఉంది, కోర్టులోనే తేల్చుకోవాలని లోక్ అదాలత్లో పెట్టామండి. లోక్ అదాలత్లో పెడితే అండి అక్కడికి వచ్చండి డబ్బులు తీసుకోలేదు, మాకు అవసరం లేదని వచ్చేసారండి. వచ్చేసిన వాళ్ళు మరి ఊరుకున్నారండి. మళ్ళీ ఈ రోజుని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందండి. ఈ కళ్ళులేని వికలాంగి కోయేటి విద్యాగరీత్యా ఊర్లో నా చిన్న కొడుకు ఇక్కడ లేడండి, ఉత్తరప్రదేశ్లో ఉన్నాడండి. ఆ కుర్రోడి మీదనండి. నా పెద్ద కొడుకు ఏమండి 3 రోజుల నుంచి ఈవెంట్లను తిరుగుతున్నాడండి, ఆడి మీదనండి వీళ్ళు కొట్టారని కేసు పెట్టిందండి. ఒక్కసారి లోకల్లోనండి అందరినీ ఎంక్వైరీ చేస్తే అండి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుస్తుందండి. ఇతను కేబుల్ చేసేవాడండి. కేబుల్ రావణ ఎలాంటి వాడు, వాళ్ళ కుటుంబం ఎలాంటిదంటే ప్రతి ఒక్కరు చెప్తారండి. ఏంటి ఇలా బెదిరించారండి నా బిడ్డని. రేపు ప్రొద్దుట ఆడికి ఏదన్నా జరిగితే ఈ మా పరిస్థితి ఏంటండి? ఆడ అర్ధరాత్రుల వరకు డ్యూటీలు చేసుకొని వస్తారండి. దారిలో ఏదైనా జరిగితే నేను ఎవరిని అడగనండి. తల్లిగా నేను ఏం చేయగలనండి? ఈ వయసులో నా కొడుకు గురించి నేను ఘోషించడం తప్ప ఏంటండి? కోర్టులో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉన్నామండి లోక్ అదాలత్లో. ఈ మనిషి కూర్చోలేక ఆ మట్టి నేల మీద దొల్లేసాడండి, కూర్చోలేక. వికలాంగి అండి ఇతను, ఆస్మా పేషెంట్ అండి, షుగర్ పేషెంట్ అండి. ఏండి ఆ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇతను పెన్షన్ కూడా తీసేశారండి. మాకేం గవర్నమెంట్ నుంచి మాకేమి రావండి. అయినా నేనేం ఆశించలేదు, ఏదో నా బిడ్డల దయ వల్ల నాకు ఏదోలా గడుతుంది కదా అని. ఏంటండి ఇలాగ మమ్మల్ని ఇలాగ హింసిస్తే మేము ఏం చేయమండి? బద్దిరామారావు మనోడు నా ముఖం మీద చిటికలేసి ఏమన్నాడు అనుకుంటున్నారండి? మా వెనకాల ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మేము ఏమైనా చేయగలం, ఎక్కడికైనా లాగుతాం. లాగుతాడండి, బలం ఉన్నవాడు లాగుతాడు. ఎందుకంటే అండి బద్దిరామారావుకి పార్టీ పరంగా కూడా బలం ఉందండి. ఆయనకేమండి బోళ్ళంత డబ్బు ఉందండి, ఏదైనా చేస్తాడండి. మేము ఏం చేయగలమండి? ఆ భాగ్యులమి. మీరే నాకు దయదలచండి, మా నా బిడ్డల్ని నన్ను కాపాడండి, నా బిడ్డల్ని ఆదుకోండి. వాళ్ళకి ఏం జరిగినా సరే బద్ది రామారావుది, బద్ది రామారావు తమ్ముడు రమణ, మనవడు వెంకటేష్, వాళ్ళ అనుచెక్కులు అందరిదీనండి. మీరే నన్ను కాపాడాలండి. ఒక తల్లిగా నా ఘోషను అర్థం చేసుకోండి. ఎక్కడికి తిరగలేను, ఏమీ చేయలేను కాబట్టి మీకు ఎలా వినిపించుకుంటున్నానండి. ఇందులో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి.